రాజు నీతిపరుడు, రక్షణ గలవాడును, దీనుడనై గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చున్నాడు. ఇది కూడా యేసుక్రీస్తుని గురించినటువంటి ప్రవచనమే. యేసుక్రీస్తు ప్రభువారు ఇంకా పుట్టలేదు, కానీ ఆయన గురించినటువంటి ప్రవచనాలు ముందుగా దేవుడు రాయించడం జరిగింది. మీరు గమనిస్తే అక్కడ 9వ వచనంలో నీతిపరుడును రక్షణ గలవాడును. సో ఆయన గురించి రాయబడినప్పుడు రక్షణ గల అంటే ఆయన ఎవరంటే రక్షించువాడు. ఆయన రక్షించువాడు. ఆయనకున్నటువంటి పేరులోనే ఉంది యేసు అంటే రక్షకుడు. అందుకని ఆయనకి మరియ తల్లి దగ్గరికి వచ్చినప్పుడు మరి నీ కుమారునికి యేసు అని పేరు పెడతావమ్మా, యేసు అనగా రక్షకుడు అని అర్థం అని చెప్పి దేవదూత చెప్పడం జరుగుతుంది. అంటే దేని నుంచి రక్షిస్తాడంటే వారి తన ప్రజలను వారి పాపముల నుంచి విడిపిస్తాడు. కాబట్టి ఆయన రక్షకుడు అని పేరు పెడతామని చెప్పాడు. కాబట్టి మరి మనం గమనిస్తే పాత నిబంధనలో ఉన్న ప్రవక్తలందరూ కూడా, పాత నిబంధనలో ఉన్నటువంటి ప్రతి గ్రంథము కూడా మరి ఎవరి గురించి రాయబడ్డాయి, ఎవరి గురించి మాట్లాడుతున్నాయి అంటే ఒకే ఒక్క వ్యక్తి, ఆయన రక్షకుడు. ఆ రక్షకుడైన యేసుక్రీస్తు వారి గురించి మాట్లాడుతున్నాయి. కాబట్టి ఎక్కడున్నారు వీళ్ళు, ఎక్కడున్నారు, ఎవరిని రక్షించడానికి చూస్తున్నారంటే నీవు చేసిన నిబంధన రక్తాన్ని బట్టి నీరు లేని గోతులో ఉండి చెరపట్టబడిన నీ వారిని. ఒక నీరు లేని గోతిలో ఉన్నారంట. ఆ గోతిలో మరణానికి దగ్గర అయి ఉన్నారంట. అందులో అలాంటి అంటే దాని అర్థం ఏంటంటే మరణపు అంచులో ఉన్నారు. విడిపించడానికి ఎవరికి సాధ్యం కాదు. వారి మీద శిక్ష వచ్చింది. వారు చేసినటువంటి అవిధేయతలను బట్టి వారి మీద శిక్ష వచ్చింది. అలాంటి స్థితిలో, పతన స్థితిలో, నలిగిన స్థితిలో, కృంగిన స్థితిలో, తమ శక్తి సామర్థ్యాల చేత తమను తాము విడిపించుకోలేని స్థితిలో ఉన్నటువంటి ప్రజలను గురించి, అలాంటి ప్రజలు నిస్సహాయ స్థితిలో నిస్సహాయులైనటువంటి ప్రజలను గురించి ఆయన ఏం చెప్తున్నారంటే అలాంటి ప్రజలని విడిపించడానికి నీ యొక్క రాజు రక్షకుడు రాబోతున్నాడు. ఆయన రక్తాన్ని బట్టి విడిపిస్తాడంట. హల్లెలూయా. ఎలా విడిపిస్తాడండి అంటే ఆయన రక్తాన్ని బట్టి. వాస్తవానికి గోతిలో పడిన వాళ్ళందరూ వాళ్ళు రక్తం చిందించాలి, అంటే వాళ్ళు మరణించాలి. వాళ్ళు మరణిస్తే తప్ప వేరే వేరే మార్గము లేదు. కానీ వారి బదులుగా ఇదిగో ఆ రక్షకుడు ఏం చేస్తారంటే, ఎలా రక్షిస్తారు అనుకున్నారు అంటే, వారి బదులు ఆయన మరణించి, ఆయన ఆ గోతిలోనికి వెళ్ళి, ఆయన రక్తం చిందించి, ఆయన ప్రాణం పెట్టి వీళ్ళని విడిపిస్తాడు. ఆయన ప్రాణం పెడితే వీళ్ళకెలా విడుదల వస్తుందండి? వస్తుందంటే వస్తుంది. మీరు ఒక ఉదాహరణ చెప్తాను మీకు, నేను చాలాసార్లు చెప్పాను మీకు. ఇప్పుడు ఒక వ్యక్తికి కార్ డ్రైవింగ్ చేస్తూ వెళ్తున్నాడు అనుకోండి. కార్ డ్రైవింగ్ చేస్తూ వెళ్తున్నప్పుడు ఆ వ్యక్తి ఎవరినో యాక్సిడెంట్ చేసి గుద్దేశాడు. అక్కడ వెంటనే ప్రజలందరూ వాడిని ఆపేసి, ఇక్కడ చాలామందికి నువ్వు నష్టం కలిగించావు, ఇంత నష్టం జరిగింది, ఈ కొట్లో మొత్తం నువ్వు గుద్దేస్తే మొత్తం నా వస్తువులన్నీ పాడైనాయి, వీళ్ళకి దెబ్బలు తగిలాయి ఇంతమందికి, వాడు నువ్వు కారు ఆపు అర్జెంటుగా నన్ను చెప్పి కారు ఆపు, నువ్వు 1,00,000 రూపాయలు కట్టు, కడితే తప్ప నిన్ను విడిచిపెట్టమన్నారు. ఇప్పుడు ఆ కారులో ఉన్నటువంటి ఆయనతో పాటు వచ్చేటువంటి నా బోటి ఒక వ్యక్తి వచ్చి, సరే 1,00,000 రూపాయలు నా దగ్గర లేవండి, నా దగ్గర రూపాయి కూడా లేదండి, నా పరిస్థితి చాలా దారుణం అని అంటున్నాడు. సరేలే నేను కడతానులే అని చెప్పి 1,00,000 రూపాయలు నేను ఇచ్చాను అనుకోండి. 1,00,000 రూపాయలు ఇచ్చిన తర్వాత నేను కట్టేశాను. నేను కట్టేసిన తర్వాత మళ్ళీ ఆయన కట్టమంటారా? ఎందుకని అంటే ఆల్రెడీ నా బదులు ఆయన కట్టేశాడు. నా బదులు ఆయన వెల అంటే ఆ యొక్క పరిహారానికి ఇంత వెల నిర్ణయించారు. అతను చేసినటువంటి తప్పిదానికి ఒక వెల నిర్ణయించారు, ఒక వెల. ఆ వెల నేను చెల్లించలేను. ఆ వెల ఆ కారు గుద్దిన వ్యక్తి, ఆ కారుని యాక్సిడెంట్ చేసినటువంటి వ్యక్తి, డ్రైవ్ చేసినటువంటి వ్యక్తి, ఆ వ్యక్తి చెల్లించలేడు. కాబట్టి అతని పక్కన వచ్చినట్టు వేరే ఒక వ్యక్తి వచ్చి ఏం చేశాడంటే అతని బదులు అతను వెల చెల్లించాడు. ఇప్పుడు వెల చెల్లించినప్పుడు ఇప్పుడు అతనికి ఏం కలిగింది చెప్పండి? విడుదల కలిగింది. దేని నుంచి విడుదల కలిగింది? శిక్ష నుంచి. నువ్వు 1,00,000 రూపాయలు కట్టకపోతే నీ తాడు చెట్టు కట్టేసి నిన్ను ఇరగబాదులు పడతామని అని చెప్పి అన్నారు. కట్టలేకపోతే మరి ఏం చేయాలి ఇప్పుడు? అతను శిక్ష నుంచి విడుదల పొందాడు. అదే విధముగా దేవుడు మనల్ని ఏం చేశాడంటే, మనము చేసినటువంటి పాపముల నిమిత్తం, మనం చేసినటువంటి అవిధేయతల నిమిత్తం, మన జన్మతగా మనం ఉన్నటువంటి ఆ పాప నైజముల నిమిత్తం మనం ఎట్లాంటి వాళ్ళమంటే, పాపమునకు జీతం ఏంటి? మరణం అనే దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఆ మరణం ఎలాంటిదంటే, రెండు రకాలైనటువంటి మరణాలు మనకు సంభవిస్తున్నాయి. ఆ రెండు రకాలైన మరణాల్లో ఒకటి భౌతికమైనది, ఒకటి ఆత్మ సంబంధమైనది. ఈ భౌతికమైన మరణము ప్రతి ఒక్క వ్యక్తికి సంభవిస్తుంది. అయితే ఆత్మ సంబంధమైన మరణం ఏంటంటే, ఆ దేవునితో ఎడబాటు, నిత్యత్వంలో ఎడబాటు, నిత్య నరకము, అగ్నిగుండము, దీన్ని రెండవ మరణము అన్నారు బైబిల్లో. కాబట్టి మనకి అది ఒక శిక్షగా పరిణమించింది. దేనివల్ల అంటే మనము చేసినటువంటి అవిధేయతలను బట్టి. జాగ్రత్త అర్థం చేసుకోండి. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో దేవుడు ఏం చేస్తాడంటే, దేవుడే ఆయన ఏం చేశాడంటే మనల్ని ఎట్లా విడిపించాడంటే మన ప్లేస్లో ఆయన వెల చెల్లించాడు. మనం చదివాం కదా, మీరు విలువ పెట్టి కొనబడిన వారు. చూడండి, కొరింథీయులు రాసిన పత్రిక 3వ అధ్యాయము, మొదటి కొరింథీయులు రాసిన పత్రిక 3వ అధ్యాయము 16వ వచనాన్ని చదువుకుందాం. ఇక్కడ ఏమనుంది చదవండి.
మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు, మీ ఆత్మ మీలో నివసించుచున్నాడనియు, దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు,
దేవుని ఆత్మ, మీరు దేవుని ఆలయమై ఉన్నాడనియు
దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరెరుగరా?
మీరు ఎరుగరా. కాబట్టి చూడండి ఇంకొక వచనాన్ని, 7వ అధ్యాయం, మొదటి కొరింథీ 7వ అధ్యాయము 23వ వచనం చదవండి. మీరు విలువ పెట్టి కొనబడిన వారు గనుక
కనుక మనుషులకు దాసులు కాకుడి.
చాలు. ఇక్కడ ఏం రాశాడండి?
విలువ పెట్టి
మీరు ఎలా కొన్నారంట? మీరు విలువ పెట్టి కొనబడిన వారు, మనుషులకు దాసులు కాకండి. అంటే దేవుడు ఏం చేశాడు మనల్ని? మనం చేసిన పాపములను బట్టి మన మీదకి శిక్ష వచ్చింది. అంటే మనము ఇప్పుడు దాస్యంలోకి వెళ్ళిపోయాం. కాబట్టి దేవుడు ఏం చేశాడంటే ఆయన విలువ పెట్టుకున్నాడు. ఏంటి విలువ అంటే ఆయన ప్రాణము, ఆయన ప్రాణమే మనకు ఆయన పెట్టిన విలువ. ఆ ప్రాణము ఆయన రక్తము కార్చాడు. ఆయన రక్తం కార్చి, నీ రక్తం బదులు ఆయన రక్తం కార్చి, నువ్వు మరణించడానికి బదులు ఆయన మరణించి, ఆయన మరణించి పాతాళానికి వెళ్ళాల్సినటువంటి నిన్ను ఆయన ఏం చేశాడంటే ఆయన చెరను చెరగా పాతాళంలోకి తీసుకెళ్ళి ఆ చెర నుంచి మళ్ళీ మూడో దినాన లేచి ఆయన విడిపించాడంట. పునరుద్ధానమయ్యి ఆ చెరలో ఉన్నటువంటి నిన్ను ఆయన ఏం చేశాడంటే విడిపించి వేశాడు. హల్లెలూయా. కాబట్టి ఇప్పుడు ఏం చెప్తున్నాడు మనకంటే, మీరు మళ్ళీ మనుషులకి దాసులు కాకుడి. కాబట్టి చూడండి, ఒక వాక్యం చదువుకుందాం. కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 13వ వచనం. ఇప్పుడు మనల్ని ఏం చేస్తాడంటే, ఎలా ఏం చేస్తాడు చూడండి. మొదటి అధ్యాయము 13వ వచనం. ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులనుగా చేసెను. హల్లెలూయా. ఆ కుమారుని యందు మనకు విమోచనం అనగా పాప క్షమాపణ కలుగుచున్నది. ఇప్పుడు ఏం చేశాడంటే దేవుడు మనల్ని అంటే అంధకార సంబంధమైన అధికారము నుంచి మనల్ని విడుదల చేశాడు. విడుదల చేశాడు, చేయలేదా? విడుదల చేశాడు. ఇంకా ఇప్పుడు మనకి ఆ అంధకార సంబంధమైన అధికారాన్ని బట్టి మనం భయపడాల్సిన అవసరం ఉందా? భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నా బదులు అతని బదులు ఒక వ్యక్తి 1,00,000 రూపాయలు కట్టేశాడు. కట్టేసిన తర్వాత ఇంకా మరి నన్ను 1,00,000 అడుగుతాడేమో, నన్ను చెట్టు కట్టేస్తాడేమో, నన్ను కొడతాడేమో, నాకు శిక్ష విధిస్తాడేమో అనే భయము చెందాల్సిన అవసరం ఉందా ఆ వ్యక్తికి? తప్పిదం చేసిన వ్యక్తికి లేదు. ఎందుకంటే నీ వెల ఆల్రెడీ చెల్లించేశాడు కాబట్టి ఇంకా వాళ్ళ అధికారము, వాళ్ళ ఆధిపత్యము, వాళ్ళు శిక్షిస్తారనేటువంటి భయము నీకు ఉండాల్సిన అవసరము నీకు లేదు. కాబట్టి ఇప్పుడు ఈ రోజున మనము అపవాదికి భయపడాల్సిన అవసరం ఉందా? భయపడాల్సిన అవసరం లేదు. కానీ ఈ రోజున చాలామంది వచ్చి, ఇగో నీ ఇంట్లో చీకటి ఉంది, నీ ఇంట్లో ఈ మూల ఏదో ఉంది, నీకు ఇలా ఇదిగో నీకు చేతబడి చేశారు చెప్పేవాళ్ళు ఉన్నారు. ఒకవేళ చేసిన ఏం కాదు, నిన్ను ఏమీ చెయ్యలేదు. నిజంగా నువ్వు రక్షణ పొందిన వ్యక్తివైతే, యేసు రక్తం చేత కడగబడిన వ్యక్తివైతే, ఏది నీకు ఎంత మాత్రం హాని చెయ్యలేదు. నీకు ఏ హాని చేయలేదు. ఎందుకంటే ఆయన ఏం చేస్తాడంటే అంధకార సంబంధమైన అధికారం నుంచి నిన్ను విడుదల చేసేసాడు. విడుదల చేసేసి నిన్ను ఏం చేశాడు ఇప్పుడు? ఆ కుమారుని మనకు విమోచనము అనగా పాప క్షమాపణ కలుగుచున్నది. మనల్ని ఏం చేశాడంటే ఆయన రాజ్యానికి, ఆయన రాజ్య నివాసులుగా చేశాడు. మొన్నటిదాకా నువ్వెవరు అంటే ఈ లోక రాజ్య నివాసివే. మీరు చూడండి, కొంతమందికి ఇప్పుడు సిటిజన్షిప్ అంటారు. అమెరికాలో ఉంటూ అమెరికా పౌరసత్వం ఉంటుంది, ఇండియాలో ఉంటూ ఇండియా పౌరసత్వం, రెండు డ్యూయల్ సిటిజన్షిప్ ఉంటుంది. కొంతమందికి ఇండియాలో ఉంటారు, ఇండియా పౌరసత్వం ఉంటుంది, ఎందుకంటే ఇక్కడ పుట్టారు కాబట్టి. అమెరికాలో అమెరికా పౌరసత్వం కూడా కొంతమంది అమెరికా పౌరసత్వం కూడా ఉంటుంది. అంటే రెండు దేశాల్లో అంటే ఆ దేశాలలో అతను పౌరుడు అని కదా.
ఇప్పుడు మనకు కూడా డ్యూయల్ సిటిజన్షిప్ ఉంది. కానీ ఈ లోకంలో ఉన్న వాళ్ళకి ఈ దేశంలో పౌరసత్వం ఉన్నా, ఇంకొక దేశంలో పౌరసత్వం ఉన్నా, ఇంకొక దేశంలో పౌరసత్వం ఉన్నా, కానీ ఇదంతా ఒకే ఒక పౌరసత్వం కిందకి వస్తుంది. ఏంటి? భూ సంబంధమైన పౌరసత్వం. ఒకవేళ ఆ వ్యక్తి రక్షణ పొందలేదనుకోండి, మరో పౌరసత్వం ఉంది, అది పరలోక సంబంధమైన హెవెన్లీ సిటిజన్షిప్ అంటాం. ఆ పౌరసత్వం లేదు. కానీ యేసుక్రీస్తుని అంగీకరించినటువంటి వ్యక్తికి, యేసు ప్రభుని తమ సొంత రక్షకుడిగా అంగీకరించినటువంటి వ్యక్తికి మరొక పౌరసత్వం ఉంది. ఏంటంటే హెవెన్లీ సిటిజన్షిప్ అంటారు. ఆయన రాజ్య నివాసులు, ఆయన రాజ్య నివాసులుగా చేశాడు. కాబట్టి ఆయనకి ఏం చెల్లించగలం మనం? ఆయనకి ఏమిచ్చి ఆయన రుణం తెచ్చగలం చెప్పండి? ఏమిచ్చి రుణం తెచ్చలేము. పోనీ మనం ఇంత గొప్ప విడుదల అనుగ్రహించాడు మనకి, మనము ఏమన్నా మంచి వాళ్ళమని ఇచ్చాడా, గొప్ప వాళ్ళమని ఇచ్చాడా, జ్ఞానులమని ఇచ్చాడా, బలవంతులమని ఇచ్చాడా, అత్యధికులమని ఇచ్చాడా? లేదు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 26 వచనం చూడండి. సహోదరులారా, మిమ్మల్ని పిలిచిన పిలుపుని చూడండి. మీలో లోకరీతిని జ్ఞానులైనను ఘనులైనను గొప్ప వంశపు వారినైనను అనేకులు పిలువబడలేదు. కానీ ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకంలో ఉండి వెర్రివారిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. అంటే ఇప్పుడు ఎవరు మనం? చాలామంది నేను ఎంత గొప్పవాడినో కాబట్టి నన్ను దేవుడు ప్రేమిస్తున్నాడు అనుకుంటారు. నేను ఎంత మంచివాడినో, నేను ఎంత పరిశుద్ధున్నో, నేను ఎంత ప్రార్థనాపరున్నో, నేను ఎంత ఉపవాసాలు చేస్తానో, నేను 4 గంటలు ప్రార్థన చేస్తాను, లేదా 5ంటికి లేచి ప్రార్థన చేస్తాను కాబట్టి నా దేవుడు నన్ను ఎంతగానో ప్రేమిస్తాను అనుకుంటారు చాలామంది. కానీ నువ్వు దేవుడు నిన్ను ఎట్లాంటి స్థితిలో ఉండి నిన్ను ప్రేమించాడంటే, నిన్ను ఎందుకు రక్షించుకున్నాడంటే, నువ్వు ఈ లోకంలో ఘనుడవని కాదు, జ్ఞానివని కాదు, గొప్పవాడవని కాదు, ఎలాంటి వాడు అని నిన్ను ప్రేమిస్తున్నాడు, ఎలాంటి వాడవని నిన్ను రక్షించాడంటే వెర్రి వాళ్ళమంట మనం. ఎవరితో కలుపుకుంటున్నాడు? పౌలు తనతో కూడా కలుపుకొని చెప్తున్నాడు మనం ఎర్రివారమని. జ్ఞానులను సిగ్గుపరచుకు వెర్రివారిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకంలో బలహీనులైన వారిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకంలో నీచులైన వారిని, ఎవరంట? నీచులు. ఎవరన్నా మనల్ని వచ్చి అరే నీచుడా అంటే మన కోపం వస్తుంది కదా.
ఎవరైనా మన దగ్గరకు వచ్చి అరే స్టీఫెన్ పాల్ అంటే కోపం వస్తుందా? పేరు పెట్టి పిలిచాడండి. పేరు పెట్టి పిలిస్తే ఎందుకు కోపం వస్తుంది? రాదు కదా. కానీ దేవుడు మన స్థితి ఏంటంటే నీచుడం, నీచుడా అంటే మన కోపం వస్తుంది. కానీ కోపం రావాల్సిన అవసరం లేదు. వాస్తవంగా మన పరిస్థితి అదేనంట. తృణీకరించబడిన వాళ్ళం, ఎన్నిక లేని వారం, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. అయితే ఆయన మూలముగా మీరు క్రీస్తు యేసునందు ఉన్నారు. అతిశయించేవాడు ప్రభునందు అతిశయింపవలెను అని వ్రాయబడి నెరవేరినట్లు దేవుని మూలముగా ఆయన మనకు జ్ఞానమును, నీతియు, పరిశుద్ధతయు, విమోచనమును అయ్యెను. కాబట్టి ఆయన మనల్ని ప్రేమించాడు, కృప చూపించాడు. మనం గొప్ప వాళ్ళమని కాదు. కాబట్టి ఈరోజు మనల్ని విమోచించేశాడు ఆయన. కాబట్టి అంధకార సంబంధమైన అధికారం మన మీద ఉంటుందా? లేదు. నీ అంతటి నువ్వు పాపం చేస్తూ నీ అంతటి నువ్వు అధికారం ఇచ్చుకుంటూ వెళ్తూ ఉంటే అది వేరే విషయం. పూర్తిగా దేవుణ్ణి వదిలేసి ఇక అపవాదితో జత వేసుకొని ముందుకు వెళ్తున్నావు అనుకో, దాన్ని మన మీద అధికారం లేదు, నువ్వు అధికారం ఇస్తున్నావు. కానీ నువ్వు దేవునితో నడుస్తూ రక్షణ పొంది ఆయన రక్తంతో కడగబడి నువ్వు యథార్థంగా దేవునితో ఉంటూ ఉన్నప్పుడు, దేవునిలో నడుస్తూ ఉన్నప్పుడు, రక్షణ పొందినప్పుడు, దేవుడు నీపైన ఆయన ఆత్మతో ముద్రించినప్పుడు అపవాదికి నీపైన అధికారము లేదు. ఏ చీకటి శక్తికి మనం భయపడవలసిన అవసరము లేదు. ఈ రోజున చాలామంది ఏం చేస్తున్నారంటే, నాకు తెలిసినటువంటి మా బంధువులే ఉన్నారు, ఇటు అదేదో ద్వారకా తిరుమల దగ్గరలో కొన్ని చర్చెస్ ఉన్నాయి. ఏం చెప్తారంటే, ఇదిగో నీ ఇంట్లో చీకటి ఉంది. అరే నువ్వు చీకటిని వెళ్ళగొడుతున్నాను కదా, నువ్వు దేవుడు నిన్ను అభిషేకించి సేవకుడు పిలిచింది, నువ్వు రక్షించింది దేనికి? వెలుగుకి భయం ఉంటుందా? ఇప్పుడు వెలుగు ఒక లైట్ ఉందండి, ట్యూబ్ లైట్ ఉంది. ట్యూబ్ లైట్కి చీకటితో భయం ఏమైనా ఉంటుందా? ట్యూబ్ లైట్ వెలగగానే ఏం జరుగుతుంది? చీకటి అంతా పటాపంచలైపోతుంది. ఎంత గాఢాంధకారంలో అయినా టార్చ్ లైట్ వేయగానే టార్చ్ లైట్కి చీకటితో భయమా? టార్చ్ లైట్ పట్టుకొని వెళ్తూ ఉంటే నువ్వు ఎంతసేపు వేస్తే అంతసేపు వెలుగుమయమైపోయి ఉంటుంది. కాబట్టి మనము ఎటువంటి అంధకార శక్తులకి, ఎటువంటి మాంత్రిక శక్తులకి భయపడవలసిన అవసరం లేదు. ఈ లోక సంబంధమైనటువంటి మంత్రతంత్రాలకి భయపడవలసిన అవసరం లేదు. ఏమన్నారు ఫరో సైనికులు, ఫరో మాంత్రికులు ఏమన్నారు? ఫరో మాంత్రికులు వచ్చి కర్ర వచ్చి పాము చేయమంటే వీళ్ళు పాము చేశారు, మోషే పాము చేశాడని వీళ్ళు కూడా పాము చేశారు, బాగానే ఉంది. మోషే కప్పలు తెప్పించాడని వీళ్ళు కూడా కప్పలు తెప్పించారు, బాగానే ఉంది. మోషే నీరుని రక్తం చేస్తే వీళ్ళు కూడా రక్తం చేశారు, బాగానే ఉంది.
మోషే తర్వాత ఇక మళ్ళీ మొదలు పెడతాడు, ధూళిని తీసుకెళ్ళి పేలు చేస్తే వీళ్ళ వల్ల కావట్లా, వీళ్ళ వల్ల అవట్లా, ఇది దైవశక్తి అన్నారు. నిలుస్తుందా దైవశక్తి ముందు దుష్టశక్తి? నిలవదు. మీరు లోకానికి వెలుగై ఉన్నారు, మీరు లోకానికి వెలుగై ఉన్నారు. దేవుని వాక్యం సెలవిస్తుంది, మనమే దేవుని వెలుగు. నేను లోకానికి వెలుగును, మీరు కూడా లోకానికి వెలుగే రక్షణ పొందినట్లయితే. హల్లెలూయా. కాబట్టి అంత గొప్ప రక్షణ మనకిచ్చాడండి. మనం రక్షణ నిర్లక్ష్యం చేయకూడదండి. ఇలాంటి రక్షణ బట్టి దేవా ఇలాంటి రక్షణ నాకు ఇచ్చావా, నీకు వందనాలయ్యా అని తెలియజేయాలి. కొలస్సీయులకు రాసిన పత్రిక చూడండి, 2వ అధ్యాయము 14వ వచనం చూస్తే ఏముంది అక్కడ? ఎలాంటి అపవాదిని ఏ విధంగా ఓడించాడో అక్కడ రాయబడింది. 15వ వచనం చదవండి, 13 నుంచి చదవండి,
మరియు అపరాధముల వలన
12 నుంచి కూడా చదవండి. మీరు బాప్తిస్మమందు ఆయనతో కూడా పాతి పెట్టబడిన వారై ఆయన మృతుల్లో ఉండి లేపిన దేవుని ప్రభావమందు విశ్వసించుట ద్వారా ఆయనతో కూడా లేపబడితిరి, లేచితిరి.
ఆయనను ఆయనతో కూడా
మరియు అపరాధముల వలన శరీరమందు సున్నతి పొందక ఉండుట వలన మీరు మృతులై ఉండగా దేవుడు వ్రాతరూపకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను ఉండిన పత్రమును మేకుతో సిలువకు కొట్టి దాని మీద చేవ్రాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దాన్ని ఎత్తివేసి మన అపరాధములన్నిటిని క్షమించి ఆయనతో కూడా మిమ్మల్ని జీవింప చేసెను.
ఆయన
ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులనుగా చేసి సిలువ చేత జయోత్సవముతో వారిని పట్టి తెచ్చి బాహాటముగా వేడుకకు కనబరిచెను. పూర్వకాలంలో యుద్ధాలు జరుగుతున్నప్పుడు గెలిచిన రాజు ఓడిపోయిన రాజుని ఏం చేస్తాడంటే పట్టి తెచ్చి ఏం చేస్తాడంటే వీధుల్లో ఊరేగించి మనం ఈ యొక్క రాజ్యం మీద మనము గెలిచాము, వీడు మన ముందు ఓడిపోయాడని చెప్పి పట్టి తెచ్చి బాహాటంగా కనబరుస్తారు. నిరాయుధులుగా చేసి బంధించి, అంటే ఏంటి దానికి అర్థం అంటే గొప్ప విజయం మనం పొందామని చెప్పి అలా చేస్తారనమాట చేసేవాళ్ళు. ఇప్పుడు దేవుడు ఏమని చెప్తున్నాడంటే మన మీద ఒక కేసు రాశారు. ఏంటి కేసు? పలానా పలానా వాడు ఇదిగో ఈ పాపం చేశాడు, ఈ పాపం చేశాడు, ఈ పాపం చేశాడు కాబట్టి ఇదిగో వీడికి శిక్ష, ఈ నరకం, మరణం, నీ మీద ఒక పెద్ద పత్రం రాసి రెడీగా ఉంచాడు అన్నమాట అపవాది. ఎప్పుడైతే అపవాది రెడీగా ఉంచాడో దేవుడు ఏం చేశాడంటే ఆ పత్రానికి సంబంధించిన శిక్ష అంతా తన మీద వేసుకొని, ఏదయ్యా ఆ శిక్ష అంతా ఇవ్వు ఒకసారి, చదివాడు. దాన్ని ఏం చేశాడంటే ఆయన మీద వేసుకొని ఆయన సిలువ ఎక్కి ఆయన మరణించి ఆయన చేతుల్లో వేసేటువంటి ఆయన మేకుల్లో ఆ పత్రాన్ని గుచ్చి ఆ పక్కన పడేశాడు. అంటే అర్థం ఏంటి?
మీరు గమనిస్తే ఏదైనా కేసు కొట్టివేసినప్పుడు ఆ పత్రాలను ఏం చేస్తారంటే, మీరు పోలీస్ స్టేషన్ కానీ కోర్ట్స్లో కానీ మీరు డిగ్రీలో చదువుకున్నప్పుడు రికార్డ్స్ కానీ దాన్ని ఏం చేస్తారంటే మేకు కొట్టి పక్కన పడేస్తారు. అంటే ఏంటి, అది కొట్టివేశారు, ఇక దాంతో సంబంధం లేదు. ఎందుకని అంటే ఎవరైతే లేదా ఒక అది దాని అర్థం ఏంటంటే అది కొట్టివేయబడింది. లేదా దీనికి ఇంకొక విషయం కూడా చెప్తాను మీకు. ఒక వ్యక్తి మీద ఒక కేసు ఉందనుకోండి. ఆ కేసు కలిగిన వ్యక్తిని ఒక మర్డర్ చేశాడు ఆ వ్యక్తి. కేసులో అతన్ని పరుగెట్టి దాన్ని వెతుకుతున్నారు, శిక్ష అతని మీద పడింది, శిక్ష ఉంది అతనికి, శిక్ష ఉంది కాబట్టి వెతుకుతున్నారు, దొరకట్లా. సడన్గా ఆ వ్యక్తి యాక్సిడెంట్లో చనిపోయాడని తెలిసింది. పరిశీలించారు, పోస్ట్ మార్టం చేశారు, మొత్తం ఇతనే ఆ వ్యక్తి అని చెప్పి నిర్ధారించారు. ఇప్పుడు అతని మీద కేసు ఏం చేస్తారు చెప్పండి? చనిపోయిన వ్యక్తికి శిక్ష వేస్తారా? శిక్ష వెయ్యరు. అతను చనిపోయాడు, ఆల్రెడీ చనిపోయాడు కాబట్టి చనిపోయిన వ్యక్తి మీద శిక్ష ఉండదేగా. ఆ కేసును కొట్టివేసి ఆ కేసు మీద అదేం చేస్తారంటే మేకుతో ఒక కన్నం పెట్టి మేకు కొట్టి మేకులు అలా పక్కన పడేస్తారు. దేవుడు ఏం చేస్తాడంటే నీ మీద పడిన నా మీద పడిన శిక్షా పత్రాన్ని ఆయన ఏం చేశారంటే నీ మీదకి నా మీదకి వచ్చిన మరణాన్ని ఆయన తీసుకొని ఆయన మరణించి ఆల్రెడీ మరణించేశాడు ఆ వ్యక్తి. ఆ పాపం చేసిన వ్యక్తి బదులు ఇదిగో ఈ వ్యక్తి మరణించాడు, మరణించేశాడు కాబట్టి ఇప్పుడు ఆ శిక్ష మీదకి బలం ఉందా అంటే ఆ పేపర్కి బలం లేదు. ఆ బలమైనటువంటి ఆ పేపర్ని ఏం చేశాడంటే బలహీనమైన దానిగా చేశాడు ఆయన మరణం ద్వారా. ఆ మేకు కొట్టి పక్కన పడేస్తారు. ఇప్పుడు అంధకార సంబంధమైన దానికి అధికారం ఉందా? మరణించిన వ్యక్తికి శిక్ష వేయడానికి కోర్టుకి కానీ పోలీసులకు కానీ చట్టానికి కానీ అధికారం లేదు. కారణం ఏంటంటే ఆ వ్యక్తి మరణించేశాడు, ఆ వ్యక్తి శిక్ష అనుభవించేశాడు కాబట్టి లేదు. సో దేవుడు ఏం చేశాడంటే యేసుక్రీస్తు ప్రభువారు నీ మీదకి నా మీదకి వచ్చిన శిక్షని ఎలా చేశాడంట చూడండి, 15వ వచనం చదవండి. దేవుడు వ్రాత రూపకమైన ఆజ్ఞ వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను ఉండిన పత్రమును, మనకు విరోధంగా ఉన్న ఎఫ్ఐఆర్ని ఏం చేశాడు? మేకులతో సిలువకు కొట్టి దాని మీద చేవ్రాతను తుడిచివేసి మనం అడ్డము లేకుండా ఎత్తివేసెను.
అపరాధములన్నింటినీ
మన అపరాధములన్నింటినీ క్షమించి ఆయనతో కూడా మిమ్మల్ని జీవింపచేసెను.
ఆయనతో కూడా మిమ్మల్ని జీవింపజేసెను.
ప్రధానులు అధికారులు అనే వాళ్ళు ఏమయ్యారు ఇప్పుడంటే ప్రధానులు, అధికారులు అనేవాళ్ళు, నీకు శిక్ష విధించడానికి రెడీగా ఉన్న వాళ్ళు ఏమయ్యారంటే నిరాయుధులైపోయారు. అంధకార సంబంధమైన అధికారం నీ మీద నిరాయుధులు అయిపోయింది. అపవాది ఓడిపోయింది, అపవాది బలహీనమైపోయింది. ఓడిపోయిన అపవాది నిన్నేమైనా చేయగలదా? నేనేం చేయలేదు. కాబట్టి అంతటి గొప్ప విజయాన్ని దేవుడు మనకి సిలువలో అనుగ్రహించాడు. అటువంటి విజయము ద్వారా వచ్చిందే నీకు రక్షణ. హల్లెలూయా. అట్లాంటి రక్షణ మనం కలిగి ఉన్నామండి. అంతటి గొప్ప రక్షణ మనం కలిగి ఉన్నాం. కానీ రక్షణ చాలామంది రక్షణ అనుభవం లేకుండా ఇంత గొప్ప త్యాగాన్ని ఏం చేస్తారంటే నిర్లక్ష్యం చేస్తున్నారు. అందుకనే ఇంత గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేస్తే తప్పించుకుంటావా అంటాడు. కాబట్టి రక్షించబడిన వాళ్ళని ఏం చేయాలి చెప్పండి? ఏదో బండి మీద వెళ్తున్నప్పుడు ఒక వ్యక్తిని లిఫ్ట్ అడిగితే ఎక్కించుకుంటేనే కిందకి దిగిన తర్వాత thanks అన్నా అని చెప్తాడు కదా. అలాంటిది నిన్ను నరకం నుంచి, మరణం నుంచి, అంధకార సంబంధమైన అధికారం నుంచి, యుగయుగాలు అగ్నిగుండం నుంచి కాలిపోవాల్సిన, నశించిపోవాల్సిన నిన్ను తన ప్రాణం పెట్టి ఏదో ఒక మాట చెప్పేసి విడిపించలా, ఏదో ఆయన దూతను పంపించేసి విడిపించలా, ఆయన బదులు ఒక దూతకి ఆజ్ఞించి ఒక మనిషిలాగా పుట్టు, మరణించు, ఆ తర్వాత నీకు ఇది వస్తుందిలే రక్షణ, వీళ్ళందరికీ రక్షణ ఇద్దామని చెయ్యలా. ఆయనంతటా ఆయన వచ్చి, ఆయన దేవాది దేవుడు సృష్టించిన సృష్టికర్త, ఆయన మనిషిలాగా వచ్చి ఆయన మరణించి నీకు విలువైన రక్తం గార్చి నిన్ను కొనుక్కొని నీకు విడుదలను గ్రహిస్తే, అలాంటి రక్షణని నిర్లక్ష్యం చేస్తే ఎంత అజ్ఞానం కదా. అలాంటి రక్షణ ఇచ్చినటువంటి, రకమైన రక్షణ పొందినటువంటి నువ్వెంతగా ఆయన కృతజ్ఞతలు చెల్లించాలి. ఊరికినే మనం చిన్న విషయాన్ని కూడా thanks చెప్తాం కదా. మరి అంత గొప్ప రక్షణ అనుగ్రహించినటువంటి దేవునికి మనం ఏమిచ్చి రుణం తెచ్చుకోగలమండి? మన జీవితాన్ని ఆయనకు అర్పించుకొని తప్ప, మన హృదయాన్ని, మన అంతరంగాన్ని, మన జీవితాన్ని సంపూర్ణంగా దేవునికి సమర్పించుకొని తప్ప మనం ఆయనకి ఇంకేమైనా చెల్లించగలుగుతామా? కాబట్టి మనందరం.